హలో గాయ్స్, ఇప్పుడైతే మనం అడవి బాదం చెట్టు దగ్గరికి వెళ్తున్నాం. కొంతమంది అడవి బాదం అంటారు, కొంతమంది సీమ బాదం అంటారు. ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు మనమైతే. ఓకే గాయ్స్, మొత్తానికైతే వచ్చేసిందన్నమాట. మొత్తానికి వచ్చేసాం. అరే, కాయలాగా ఉన్నాయి, పొల్లేనా? ఓకే. ఓ, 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 ఓ. చూడండి మరి ఎంత పెద్దగా ఉంది మరి కాయలు మరి. అక్కడ ఏకంగా గుత్తే ఉంది ఏకంగా. ఆడికి వెళ్ళాక చూపిస్తా పదండి. పాను ఉండు, పాను ఒకసారి ఉండు, చూపెడతా. అందవా? ఉండు. ఆ?
కింద పడితే.
ఓకే గాయ్స్, ఇప్పుడైతే చూసా కదా.
రాళ్ళు చిక్కుడదా?
పాను ఏది పాను? ఇక మా పాను కూడా అయితే ఇక ఇవన్నీ కింద ఉన్నాయి. వీటి గురించి సాధారణంగా ఎవరికి తెలియదు ఇవి. ఇవి మా బయట మార్కెట్లో చాలా రేట్ ఎక్కువ ఇవి. ఇక మా వాడైతే కాయ అయితే ఒక పగలగొడుతుండ. పగలగొట్టడానికి చాలా కష్టపడుతున్నా మా వాడు. కాయలను పోగొట్టరా. చూసారా గాయ్స్, ఎలాగున్నాయి ఇవి?
ఇవి ఇంకా తయారవ్వలేదు, ఇంకా ఇవి నల్లగా ఉంటాయన్నమాట. ఇంకా నల్లగా అవ్వలేదు, వర్షాకాలం వల్ల ఇంకా ఇలాగ ఉన్నాయన్నమాట. కొంచెం డ్రై అయితే నల్లగా అవుతాయి ఇవన్నీ. చూసారు కదా, ఇలాగ ఉంటాయి అడవి బాదం.
ఇది మొత్తంగా మూడు లేయర్స్ ఉంటాయి అన్నమాట ఇందులోని. సార్, ఇది ఓన్లీ పైదే అనమాట ఇది. దాని లోపల ఇంకొకటి పెంకు ఉంటుంది.
చిన్న రాయితేరా.
చూసారు కదా ఎన్ని కాయలు. ఇవి సాధారణ ఎవరికి తెలియదు ఇవి. ఇవి సీమ బాదం అంటారు, కొంతమంది అడవి బాదం అంటారు. ఇక పైన ఇంకా ఉన్నాయి, కానీ చెట్లు ఎక్కలేం. కాయలు తీరా. ఇక ఇక్కడ కాయ. ఇక చూడండి.
సో ఇది ఇంకా రెడీ అవ్వలేదు. ఇది చూడడానికి మామూలుగా జెల్లీలా ఉంది, లోపల జెల్లీ అనమాట. మనకి లోపల పప్పు అనేది ఉంటుంది.
ఎలా ఉందో పప్పు అనమాట ఇది. మా వాడు సరిగ్గా చూడలేదు ఇది.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా? తీయగా ఉందా లేకపోతే ఎలాగుంది?
పలుకులా ఉంది.
<laughs> పలుకులా ఉందన్న మా వాడికి.
కాయ అయితే బాగుంది.
ఇక ఈ సకానికి అయితే రాలిపోయింది. ఇంకా కొన్ని అయితే పైన ఉన్నాయి ఇంకా, అవి అందడం లేదు అవి. అదిగో.
నేను ఎత్తుకుంటాను కూడా
అదండి.
పడ్డదా?
పడ్డది.
ఏది? ఏది? ఎక్కడ ఉంది? కుళ్ళిపోయిందిరా.
మా అమ్మ మరీ మరీ చెప్పింది, కవర్ పట్టుకెళ్ళండి, కవర్ పట్టుకెళ్ళండి, మా వాళ్ళు కవర్ పట్టుకెళ్ళండి అంటున్నారు.
నేను ఎత్తుకుంటాను కూడా. ఒరే, ఇంకో కొంచెం పెద్దదైతే బాగుండురా కర్ర. చిన్నదైతే.
మా వాడైతే నిచ్చెన తేయడానికి వెళ్ళాడు, అందలేదని చెప్పేసి. కానీ బాగుంటాయి అబ్బా ఇటువంటి అన్నీ. ఇంకా ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి, చూడాలి ఇంకెన్ని ఉన్నాయో. నేను ఆల్రెడీ ఇంతకుముందు నేను ఒక వీడియో తీసాను అనమాట. ఇవైతే కొంతమంది కర్రీస్ వాడతారు, కొంతమంది అంటే గిరిజన ప్రాంతాల్లో అయితే కొంతమంది కర్రీగా వండుతారు అన్నమాట. ఇందులో అయితే చాలా మంచిది ఇవి. అంటే ఇందులోనే అంటే క్యాన్సర్కు నిరోధించే విటమిన్ సి ఉంటాయంట ఇందులోని ఎక్కువ తీసుకుంటే. అంటే స్నాక్స్ కానీ ఏదన్నా చిరుతిండ్ల కింద తినొచ్చు అనమాట ఇవి. ఓరి బాబు, ఏం చేస్తున్నారు బాబు? మా వాడు ఏకంగా రాయేసి కొట్టేస్తాడు. ఓకే. ఇక్కడ మనకైతే గోంగూర వేశారు. ఇక్కడ గోంగూర ఒక దాంతో మొత్తం చెట్లు కంది తోట వేసాం, కందులు మాట అన్నీ. ఇప్పుడు ఉన్నదైతే కోళ్ళ ఫారం దగ్గర ఇప్పుడు ఉన్నదైతే. వాళ్ళు ఇంకా అందలేదు కదా, చుడుతున్నారు వాళ్ళు. ఇంకో విషయం, దీంతో పాటు ఇంకా తయారవ్వలేదు అన్నమాట ఇవి.
మన ఇంటికి తీసుకెళ్ళి ముగ్గు పెట్టుకుందాం.
ఇది ఉంటాయి కదా, ఈ షెల్ అన్నది, ఎందుకు పెంకు నల్లగా ఉండాలన్నమాట ఇది. ఈ పెంకు నల్లగా ఉంటే మనకి ఇది తయారైన టైం అనమాట. ఏంటి లేతగా ఉంది అంటే కొన్ని టేస్ట్ ఉన్నాయి కానీ ఈ వర్షానికి కొన్ని అయితే మురిగిపోయాయి. వర్షానికి అయితే ఇలాగ పాడైపోయాయి అన్నీ. మనకి ఇది ఉంది కదా, ఈ షెల్ అన్నది పెంకు, పెంకు చాలా గట్టిగా ఉంటుంది అన్నమాట ఇది. ఈ బ్లాక్గా ఉంటే మనకి తయారైనట్టు లెక్క.
పడిసాను ఇది.
ఈ విధంగా ఇది కొంచెం జెల్లీగా ఉంది కానీ టేస్ట్గా ఉంది కానీ కొంచెం సప్పగా ఉందన్నమాట. వాటర్ తాగేసి లోపల కొంచెం జెల్లీలాగా ఉంది ఇదంతా.
ఇంకా మేము ఇంకా కొన్ని కాయలు ఉన్నాయి, అవి కూడా తీసి చూపెడతాను ఎలాగుంటుంది అన్నది.
ఇది ఇప్పుడు తయారవుతున్నది.
ఇక
ఇప్పుడు తయారవుతుంది.
ఇక ఇది ఇంకా ఇప్పుడిప్పుడే తయారవుతుంది.
రే వదను తీసుడు, బ్లాక్ ఉన్నాయని తీ.
ఇది ఇంకా ఇప్పుడిప్పుడు తయారవుతుంది. అంటే ఇవి మన వర్షం వస్తే ఈ మొత్తానికి ఇలాగ అయిపోతాయి అన్నమాట. ఇది అన్నది మనకి బ్లాక్ ఉండాలి, ఇది బ్లాక్ ఉండాలి. ఇది బ్లాక్ ఉండాలి, లోపల గట్టి పడుతుంది. ఇందాక మేము చూపించే కదా జల్లీగా ఉంది, అది గట్టి పడుతుంది అన్నమాట.
బ్లాక్.
గట్టి పడితే మనకు పలుకనే తయారవుతుంది. ఇందాకైతే మా వాడు తిన్నది అయితే అది జెల్లీ టైప్లో ఉందన్నమాట, ఇంకా తయారవ్వలేదు అది, కానీ టేస్ట్గా ఉన్నది. ఇక జెల్లీ టైప్లో ఉంది. అంటే వేరే చెట్టు ఉందన్నమాట, చెట్టు దగ్గరికి వెళ్తున్నా. అంటే ఈ జెల్లీలాగా ఉన్నాయి కదా,
ఆ?
మావాడు PUBG language ఆడుతుండే.
తామరకాయలు.
మీకు తెలిసే ఉంటుంది ఇది ఏ కాయలో. మా చిన్నప్పుడు అయితే ఈ పువ్వులతో ఆడుకునే వాళ్ళం మేమైతే ఎక్కువ. దీంతో బూరలు కూడా ఊదుకునే వాళ్ళం. ఇదిగో చూసారుగా. దీంతో ఇంకోటి విషయం చెప్పిన, ఈ కాయలతోనే బొంగరాలు అవి చేసుకుని, బొంగరాలు అయ్యింది మేకు దిగ్గొట్టి కాయలకి, ఈ కాయలు ఉన్నాయి కదా, ఈ కాయలు మేకులు దిగ్గొట్టి బొంగరాలు తిప్పుకున్నాం అనమాట చిన్నప్పుడు. వేరే ఇంకా పైన ఉన్నాయి పెద్ద కాయలు ఇంకా అయ్యి. ఇక మీకు కనిపిస్తుందో లేదో తెలియదు మరి, చూస్తున్నారు కదా, పైన ఉన్నాయి ఇంకా. ఇక్కడ అన్ని లేత బెండకాయలు అన్నీ, కంది తోట అన్నమాట ఇది. ఇక్కడ బాదం చెట్టు కూడా ఉంది, కానీ బాదం కాయలు లేవు, కానీ బాదం చెట్టు కూడా ఉంది. కిందసారి వచ్చేటప్పుడు ఇక్కడ ఏ కాయలు లేవు, ఇప్పుడు కాయలు ఉన్నా సరే పండలేదన్నమాట, తయారవ్వలేదు.
ఇది మామూలు బాదం.
ఇది సీఎం బాదం, ఇది నార్మల్ బాదం. మా వాడు దూటెట్టుకుని ఎక్కడికి వెళ్ళిపోతుండో. సరే, వెళ్దాం, ఒకసారి వెళ్దాం. మీలో ఈ కాయకి ఎవరికైనా పేరు తెలుసుంటే కామెంట్ అయితే చేయండి. ఇది కాయ చూసారా ఎలాగుందో? ఓకే, పద్దరా.
సేకరణ తుప్పలు. కాయలు అయితే ఇంత ముందు కాయలు లేవు, కొన్నప్పుడు అయితే కాయలు అయితే మొత్తం రెడ్గా ఉన్నాయి కానీ ఇంకా తయారవ్వలేదు ఇంకా. అంటే మన లోపల సీడ్ ఉంటుంది కదా, గింజ అన్నది, అది మనకి లోపల తెల్లగా ఉంటుంది, పైన షెల్ ఉంటుంది కదా, వైట్ షెల్. అదే కాకుండా లోపల మళ్ళీ బ్లాక్ షెల్ ఉంటుంది అన్నమాట. అది తీసేస్తే అందులో ఉన్నది పరుకు బాగుంటుంది. పళ్ళు అయితే తర్వాత చూద్దాం కానీ తర్వాత వీడియో పెడతా. ఓకే గైస్, ఇంకా మనకి ఎంత చాలా టైం ఉంది, కాయలు ఇంకొన్నాయి. తర్వాత మీకు నెక్స్ట్ వీడియో చూపెడతాను. కొన్ని అయితే కాయలు అయితే తీసి ఉంచామాట, ఇంటికాడ పట్టుకెళ్ళి ఎలాగో చూద్దాం అన్నమాట. ఇక్కడ వస్తే మాకు బాగోదు, అంటే స్మెల్ కొడుతుంది ఎందుకని. ఓకే గైస్, ఇంకా మీకు ఇటువంటి ఇంకా వీడియోస్ కావాలంటే మన పేజ్ని, అదే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ కామెంట్ చేయడం మర్చిపోకండి. మీ సపోర్ట్ ఉంటే నేను అయితే ఇంకా మంచి వీడియోస్ చేస్తాను ఇంకా. ఓకే గైస్, అంటే వీడియోస్ తక్కువ వస్తుందని చెప్పి ఏమనుకోకండి, మొబైల్ బాగాలేదు అందుకనే. మీకు బెటర్ క్వాలిటీలో ఎలాగలాగా మీకు కావాల్సిన వీడియోస్ అన్నీ చేస్తాను. Okay guys, bye.
Bye bye.